శ్రీమాత్రే నమః. ఈ పేరున్న వాళ్ళకి ఈ సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ పేరున్న వాళ్ళకి ఖచ్చితంగా కష్టాలు వస్తూ ఉంటాయి. కావాలంటే మీ చుట్టుపక్కల వాళ్ళని పరిశీలించి చూడండి. ఎవరి పేర్లు అయితే లక్ష్మి అని ఉంటుందో వారు అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. లక్ష్మి అనే పేరున్న వాళ్ళు ఎలాంటి సమస్యలతో బాధపడతారు, దీనికి గల కారణాలేంటి, ఈ కష్టాల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అనేది Neumorology ప్రకారం మీరు ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకోబోతున్నారు. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఇప్పటి వరకు లేదా భగవంతుని పేరు కలిసి వచ్చేలా పేరు పెట్టేవాళ్ళు పుట్టిన నక్షత్రం వీటికి అనుకూలంగా ఏ అక్షరంతో పేరైతే పెట్టాలో అలా పేరు పెడుతూ ఉండేవారు. కొంతమంది అయితే వారికి బాగా నచ్చినటువంటి వ్యక్తుల పేర్లు వారు బాగా ఆరాధించే భగవంతుని పేరు కలిసేలా తమ పిల్లలకు పేరు నిర్ణయిస్తుంటారు. ఎలా పెట్టినా సరే ఒక వ్యక్తికి పెట్టే పేరు యొక్క ప్రభావం అతని స్వభావం మీద, అతని వ్యక్తిత్వం మీద ఉంటుంది. చాలామంది వ్యక్తుల యొక్క ప్రభావం వారికి పెట్టినటువంటి పేరును బట్టి కూడా వస్తుంది. మీరు గమనిస్తే మన పెద్దలు కూడా సీత అనే పేరు ఎవరైతే పెట్టుకుంటారో వారు చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని, సీతాదేవి ఎన్ని కష్టాలైతే పడిందో అన్ని కష్టాలు కూడా ఈ సీత అనే పేరు ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళంతా పడాల్సిందే అని చెప్తూ ఉంటారు. మన చుట్టుప్రక్కల కూడా సీత అనే పేరు పెట్టుకున్న వారు ఇబ్బందితోనే కనిపిస్తూ ఉంటారు. అలాగే లక్ష్మి అనే పేరు వల్ల కూడా అనేక ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. Neumorology ప్రకారం ఎవరి పేర్లైతే లక్ష్మి అని ఉంటుందో లేదా లక్ష్మి అని కలిసొచ్చేలా పేరు పెట్టుకున్న వారు ఎవరైతే కేవలం లక్ష్మి అని పిలుస్తూ ఉంటారో అలాంటి వారు అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ లక్ష్మి అనే పేరు పెట్టుకున్న వారికి వచ్చేటటువంటి కష్టాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఆర్థిక కష్టాలు, సంతానంతో సమస్యలు, తల్లిదండ్రుల నుంచి సమస్యలు, జీవిత భాగస్వామి నుంచి సమస్యలు ఎదురయ్యేటటువంటి ప్రమాదం ఉంటుంది. కొంతమందికి ఆర్థికంగా ఏమాత్రం ఆనందం ఉండదు. అసలు కష్టపడిన డబ్బు అంతా వృధా అయిపోతూనే ఉంటుంది. భవిష్యత్తుకి పొదుపు చేయాలి అన్న ఆలోచన ఏమాత్రం ఆచరణలోనికి రాదు. అలాగే తల్లిదండ్రులే శత్రువులుగా అనిపిస్తూ ఉంటారు. చాలామందికి తల్లిదండ్రుల నుంచి రావాల్సినటువంటి ఆస్తి లేదా ఇతర అంశాలు వారికి రాకపోవడం తల్లిదండ్రుల మీద ద్వేషం పెరిగేలా చేస్తుంది. జీవిత భాగస్వామితోనే అపార్థాలు వస్తాయి. సంతానం అనేటటువంటి మాట వినకపోవడం, వారికి ఇచ్చేటటువంటి సూచనలు పాటించకపోవడం, ఇలాంటి అనేక కష్టాలు పడుతూ ఉంటారు ఈ లక్ష్మి అనే పేరున్న వాళ్ళు. అంతేకాదు, ఎప్పుడూ జీవితంలో ఏదో ఒక వెలితి ఉంటుంది. ఆర్థికంగా నెలతొక్కుకున్నాం, స్థిరపడ్డామని అనిపించినా సరే బయటికి చెప్పుకోలేని మనసులో ఏదో సంఘర్షణ, ఏదో ఇబ్బంది ఎప్పుడూ కూడా ఈ లక్ష్మి అనే పేరు పెట్టుకున్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ లక్ష్మి అన్న పేరు మీరు పుట్టినటువంటి నక్షత్రానికి, మీరు పుట్టినటువంటి సమయానికి తగ్గ పేరా కాదా అనేది మీరు చూసుకోవాల్సి ఉంటుంది.
మీ పుట్టిన తేదీకి మీ పేరుకి ఉన్నటువంటి సంభావ్యతని మీరు న్యూమరాలజీ ప్రకారం పోల్చి చూసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా ఈ లక్ష్మి అన్న పేరుతో ఎవరైతే పిలువబడుతూ ఉంటారో వారు కష్టాలు పడుతూ ఉంటారు. కొంతమంది వెంకటలక్ష్మి, విజయలక్ష్మి ఇలా పేరు పూర్తి పేరు వేరే ఉంటుంది, కానీ పిలిచేది మాత్రం లక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. వీర వెంకట లక్ష్మి అని పేరు పెట్టినప్పుడు లక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. లేదా వరలక్ష్మి అని పెడితే లక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. ఏదైనా సరే పేరు ఏదైతే పెడతారో అదే పేరుని కూడా నిజ జీవితంలో పిలుస్తూ ఉండాలి. ఆ పేరుతోనే ఆ వ్యక్తిని పలకరిస్తూ ఉండాలి. లేదంటే ఏ పేరుతో అయితే పిలుస్తారో ఆ పేరు యొక్క ప్రభావం ఆ వ్యక్తుల మీద ఉంటుంది. వాటిని మార్పించుకోండి. మీ జాతకానికి తగ్గదైతే పెట్టారో ఆ పేరుతోనే పిలిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి. న్యూమరాలజీ ప్రకారం పేర్లు మార్చుకొని లేదా పేర్లలోని చిన్న చిన్న అక్షరాలను మార్చుకొని మీకున్నటువంటి ఆర్థిక కష్టాలని అలాగే మానసిక సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు.